జాతీయస్థాయిలోనే వేలాది ఉద్యోగాల్ని సాధించిన ఏకైక పోలీస్ ట్రైనింగ్ ఇనిస్టిట్యూట్ కాకినాడ శ్యామ్ ఇనిస్టిట్యూట్ అని, ఏ ప్రభుత్వ పోస్టులు నోటిఫికేషన్ వేసినా శ్యామ్ ఇనిస్టిట్యూట్ విద్యార్థులు అత్యధిక పోస్టులు సాధించడం గర్వకారణమని కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. కాకినాడలో శ్యామ్ ఇనిస్టిట్యూట్ నూతన స్పోర్ట్స్ గ్రౌండ్ ను MP Thangella Uday Srinivas, Kakinada rural MLA Pantham Nanaji, MLC Peerabathula Rajasekhar ప్రారంభించారు. ఇనిస్టిట్యూట్ ప్రాంగణంలో shuttle court, volleyball court, running track, high jump, long jump ట్రాకర్లు వారు ప్రారంభించారు.
ముందుగా అందరికీ కూడా happy and merry Christmas all of you. ఈ క్రిస్మస్ అందరి కుటుంబాల్లోని సంతోషాలు తెచ్చిపెట్టాలని చెప్పి మా తరపు నుంచి, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి ఈ దేవుని కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ప్లే గ్రౌండ్ అనేది నేను, మా ఎమ్మెల్యే నానాజీ గారు, అలాగే ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు అండ్ అడిషనల్ ఎస్పీ గారు కలిసి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఎప్పుడూ కూడా పిల్లల్ని వాళ్ళకి అంటే స్టేట్లోనే కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో హయ్యెస్ట్ జాబ్స్ని తెచ్చిపెట్టే ఒక ట్రైనింగ్ అకాడమీ కింద ఆల్రెడీ ఎన్నో ఇయర్స్ కింద ప్రూవ్ చేసిన ఒక ఇన్స్టిట్యూట్, ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్. అది కాకినాడలో ఉండటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జిల్లాల నుంచి, మొత్తం అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ట్రైన్ అవటం, అన్ని జిల్లాల్లోనే ఉన్న యువత అందరికీ కూడా జాబ్స్ రావడానికి కాకినాడ ఒక రీజన్ అవటం. అలాగే వీళ్ళు ఇక్కడ గ్రౌండ్ ఇన్ని రోజుల నుంచి లేకపోయిటికి సరే బయటికి తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇచ్చి అసలు ఆ ట్రైనింగ్లో ఎక్కడా కూడా లోటుపాటు లేకుండా వాళ్ళకి కావాల్సిన ఫిజికల్ యాక్టివిటీలో కూడా ఫస్ట్ తీసుకొచ్చే విధంగా బయటికి తీసుకెళ్ళి ట్రైన్ చేయడం జరిగింది బయట ఇతర గ్రౌండ్స్లో. So after so many days, ఇందాక ఆ పాక ఏంటని అడిగితే క్లాస్ రూమ్ అలా ఉండేదన్నారు. అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా the result is the growth. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పిల్లలకి ఇచ్చే రిజల్ట్ వల్లే ఇలా ఎదగటం జరిగింది. సో ఇంకా కూడా ఎదుగుతూ అలాగే ఈ ఫిజికల్ ఫిట్నెస్ కోసం, అలాగే ఈ ఫిజికల్ ఎగ్జామినేషన్ కోసం ఈరోజు ఇనాగ్రేట్ చేసిన గ్రౌండ్ ద్వారా ఆల్రెడీ నెంబర్ 1లో ఉన్న స్థానాన్ని ఇంకెవరూ ఎప్పటికీ చేరుకోని విధంగా ఇంకా ఉన్నత స్థాయికి మొత్తం పర్సంటేజ్ ఆఫ్ జాబ్స్ను కూడా ఎక్కువ వచ్చే విధంగా కూడా ఇక నుంచి ఈ గ్రౌండ్ ఉపయోగపడుతుంది. అలాగే is into so much of social service కూడా ఉన్నారు. అందరూ ఫీజు కట్టకపోయినా సరే ఫీజు కట్టలేని పేద విద్యార్థులకు కూడా ఆన్లైన్లో వాళ్ళు చెప్పిన టైంలో కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చిన ద్వారా కూడా 62 మందికి జాబ్స్ మొన్న వచ్చినాయి. అది త్వరలో ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి కూడా తీసుకెళ్లే విధంగా ఒక ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసాం. సో అలాగే ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇంకా ఎప్పటికీ అంటే ఇక్కడే కాకుండా ఇంకా ఇండియా లెవెల్లో కూడా ఒక ఫిజికల్లీ ఒక క్యాంపస్ని మీరు పెట్టి ఇండియా వైడ్, నేషన్ వైడ్ కూడా సర్వ్ చేయాలని చెప్పి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం. ఇవాళ ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంపీ గారికి, ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ముఖ్యంగా ఈవేళ ఈ చక్కటి కార్యక్రమాన్ని పెట్టి మమ్మల్ని పిలిచిన శ్యామ్ ఇన్స్టిట్యూట్ శ్యామ్ గారికి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మెరీ క్రిస్మస్. అందరి కుటుంబాలు కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ శ్యామ్ ఇన్స్టిట్యూట్ గురించి నేను చెప్దాం అనుకున్న వాటికన్నా ఎక్కువ ఎంపీ గారు చెప్పేశారు. ఎందుకంటే నిజంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ నాకు స్టార్టింగ్లో ఆర్ఎంసీ గ్రౌండ్లో 30 మంది 40 మందితోటి స్టార్ట్ చేసి అక్కడ ప్రాక్టీస్ ఇచ్చేవాడు ఈయన. అప్పటి నుంచి నాకు పరిచయం చూస్తూ ఉండేవాడిని. అలాగా అలా అంచెలంచెలుగా ఇవాళ ఎతికి ఇవాళ ఏ స్థాయికి వెళ్ళిందంటే ఊర్లో అల్లరిచిల్లరగా తిరిగి కుర్రాళ్ళు ఎవరు కనపట్లే. ఎవరున్నా సరే ఈయన తీసుకొస్తున్నాడు సార్, బ్రహ్మాండంగా ట్రైన్ చేస్తున్నాడు. ఇప్పుడు మీరు అచీవ్ అయ్యారా లేదా గోల్ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం గోల్ అచీవ్ అవుతారు. కానీ ఆ మనుషులు పిల్లలందరూ కూడా ఊర్లో ఒక సిస్టమేటిక్గా ఇవాళ కాకినాడ ఊర్లో పిల్లలందరూ ఒక సిస్టమేటిక్గా ఉండడం, ఊరు ఒక సిస్టమేటిక్గా మారడానికి ఖచ్చితంగా ఇందులో ఈయన పాత్ర ఉంది పూర్తిగా. ఈ యొక్క ఇన్స్టిట్యూట్ వల్లే కాకుండా సామాజికంగా కూడా ఈయన పాత్ర ఉందని చెప్పి నమ్మేవాళ్ళు నేను ఒకరిని. ఎందుకంటే నేను అనేక సందర్భాల్లో అనేక విషయాలు నేను చూడడం జరిగింది. కాబట్టి ఈ ఇన్స్టిట్యూషన్ మరింత అభివృద్ధి చెందాలని ఈవేళ సొంత స్థాయిలో ఆర్ఎంసీ గ్రౌండ్లోని మన అదేంటిది స్టేడియం గ్రౌండ్లోని ఆయన దగ్గర నుంచి మన సొంత దాంట్లోకి వచ్చి ఈరోజు ఇంతమందికి ఉద్యోగాలు ఈవేళ ఇప్పించగలుగుతూ ఉన్నారు. అలాగే ఇందాక చెప్తా ఉన్నారు అడిషనల్ ఎస్పీ గారు, వాళ్ళ డీజీ గారు ప్రత్యేకంగా చెప్పారు నన్ను ఇక్కడికి వెళ్ళమని చూడమని, ఆయన దగ్గరికి వెళ్ళమని చూడమని పర్యవేక్షించమని చూడమని చెప్పారని చెప్తా ఉన్నారు. అంటే ఒక డీజీపీ లెవెల్లో కూడా ఆ డీజీ లెవెల్లో కూడా ఈయన ఆ పేరు సంపాదించుకున్నారంటే, అలాగే ఎంపీ గారు రాజశేఖర్ గారు చెప్పినట్టు ముందు ముందుగా నేషనల్ వైడ్ ఈ ఇన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి కాకినాడకి గర్వకారణం అవుతారు. ఇప్పటికే మీరు కాకినాడకి గర్వకారణం Shyamji, thank you very much.
Thank you very much sir. Thank you sir.
Me వల్ల మేము చాలామంది పిల్లల్ని అల్లరి చిల్లర తిరిగి పిల్లలందరూ కూడా ఇవాళ మీ వల్ల సక్రమంగా ఒక తల్లిదండ్రులకి ఒక చింత లేకుండా చేసినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you sir. Thank you very much.
ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి శామ్ ఇన్స్టిట్యూట్లో ఫిజికల్ గ్రౌండ్స్ని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన ముఖ్య అతిథులు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, నా సోదరులు స్థానిక శాసనసభ్యులు పంతం నానాజీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, అలాగే శామ్ ఇన్స్టిట్యూట్ అధినేత శ్యామ్ నా మిత్రులు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మనం ఈ శామ్ ఇన్స్టిట్యూట్ అనేది చరిత్ర మన అందరికీ తెలుసున్నదే. స్టార్ట్ చేసినప్పుడు పదుల సంఖ్యతో మరి మొదలుపెట్టిన ఇన్స్టిట్యూషను ఎక్కడా నిరుత్సాహపడకుండా యువతకి భవిష్యత్తు ఉండాలి, యువతకి భవిష్యత్తు దారి చూపాలి అని తల్లిదండ్రులు ఎంత తపన పడతారో దానికి మించిన తపనతో శ్యామ్ గారు మరి ఇక్కడ స్థాపించడం, దాన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడం. ఈరోజు ఒక డిఎస్సి తీస్తే హైయెస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళు, జాబ్ కొట్టిన వాళ్ళు ఈ శామ్ ఇన్స్టిట్యూట్లోనే ఉంటున్నారు. అలాగే పోలీస్ మొన్న రిక్రూట్మెంట్ జరిగింది, అందులో కూడా మన శామ్ ఇన్స్టిట్యూట్నే ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. ఇలాగా ఏ గవర్నమెంట్ నుంచి మరి తీసుకున్నా కూడా ఇందులోంచి ఎక్కువ సెలెక్ట్ అవుతున్నారు. అదేవిధంగా పిల్లలకు కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎక్కడ ఏ విధమైన మరి అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉన్నా శామ్ ఇన్స్టిట్యూషన్కి వస్తే జాబ్ పట్టుకెళ్ళినట్టే అన్న ధీమాతో ఈరోజు యువత అంతా ఉన్నారు. దానికి తగ్గట్టుగానే శ్యామ్ గారు కూడా పనిచేయటం, ముఖ్యంగా అది కాకినాడకి ఉండటం, కాకినాడకి ఒక తలమానికంగా ఒక బ్రాండ్, కాకినాడకి ఒక బ్రాండ్ ఇమేజ్ని పెంచే విధంగా ఈ శామ్ ఇన్స్టిట్యూట్ పనిచేయటం వారికి, వారి సిబ్బందికి, వారితో పాటు ఇన్స్టిట్యూషన్లో